నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని సీఎంఆర్ గ్రూప్ అఫ్ స్కూల్స్ సీఎంఆర్ స్కూల్లో జరిగిన యాన్యువల్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. విద్యార్థులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించడం జరిగింది. వివిధ పోటీలలో ఉత్తమ ప్రదర్శన కనబర్చిన విద్యార్థులకు జ్ఞాపికలను ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మున్సిపాలిటీ టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నాయకులు, పాఠశాల యాజమాన్యం గోపాల్ రెడ్డి, భూపాల్ రెడ్డి, శ్రీశైలం రెడ్డి, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నేను మొన్న ఆస్ట్రేలియా పోతే ప్రతి హోటల్లో జాడు కూడా రోబోనే కొడుతుంది, టీ కాఫీ కూడా రోబోనే అందిస్తుంది, తయారు చేస్తుంది కూడా. ప్రతిదీ రోబో టెక్నాలజీ, మనుషులు లేకుంటేనే అన్ని పనులు అయిపోతున్నాయి. ఇంకా మీ పిల్లలు పెద్దగా ఇంజనీర్లు అయితే కల్లా అద్భుతాలు అవుతాయి, ప్రపంచమంతా మారిపోతుంది. ఇప్పటికే మారిపోయింది. తైవాన్, కొరియా, జపాన్ మొత్తం టెక్నాలజీ వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా. కాబట్టి మన పిల్లలను దాని తగ్గట్టుగా తయారు చేయాలి. ఇప్పుడు ధనవంతులంతా ఈ టాటా, గూగుల్, ఫేస్బుక్. గూగుల్ ఏం పని చేస్తుంది? వాళ్ళు మల్లారెడ్డి ఎన్నిసార్లు ఫోన్లు మాట్లాడిండు, ఎన్ని నిమిషాలు మాట్లాడిండు, ఎంతమందితో మాట్లాడిండు, ఎంతసేపు మాట్లాడిండు, దాని పని ఇదే, డాటా తయారు చేసేది, డాటా గ్యాదర్ చేసేదే గూగుల్ పని. యాపిల్ ఫోన్ ఏం చేస్తారు? యాపిల్ కంపెనీ ఫోన్లు తయారు చేస్తారు, పది పన్నెండు వేలకు తయారు చేస్తారు, లక్ష ముప్పై వేలకు అమ్ముతారు. ఎట్లా అమ్ముతారు? Two G, three G, four G, five G. ఒక కొత్త జీ యాడ్ చేస్తారు, లేటెస్ట్, పదివేలు ఎక్కువ అమ్ముతారు. మనమే ఎగబడి కొంటాం. ఇదంతా టెక్నాలజీ. ఇప్పుడు మా పిల్లలు, మా మన్మనికి ఇప్పుడు సెల్ ఫోన్ ఇస్తే వాడు జరసేపట్లో గేమ్స్ ఆడతాడు సెకండ్ల మీద. మా ఏడేళ్ళ మన్మడు ఉన్నాడు నాకు, వాడు ఏ సెల్ ఫోన్ ఇచ్చేదాకా తినాడు, సెల్ ఫోన్ ఇస్తేనే నిద్రపోతాడు. వాడి వాడి సెల్ ఫోన్ ఇవ్వగానే గేమ్ స్టార్ట్ చేస్తాడు. అంటే టెక్నాలజీ, వాడి మైండ్ అంతా టెక్నాలజీ సెల్ ఫోన్ మీదనే ఉన్నది. ఇప్పుడు నేను ఇటుకెళ్ళి ఫోన్ చేసి భాస్కర్ అనగానే డైల్ అయిపోతుంది, నంబర్ కలిపేది అవసరం లేదు, పేరు చెప్తే డైల్ అవుతుంది. ఎట్లా డైల్ అవుతుంది? అదంతా టెక్నాలజీ. రాబోయే రోజులంతా టెక్నాలజీ, ప్రపంచమంతా టెక్నాలజీ. మన పిల్లలు మంచి తెలివితేటలతో ఉన్నారు. ఇప్పటి సంది మన పిల్లలు గొప్పలు కావాలంటే, ఆ టెక్నాలజీలో లీనం కావాలంటే మీరు దానికి సహకరించాలి. మీ పని ఏంటంటే తల్లిదండ్రుల అలవాటే పిల్లలకు వస్తాయి, తల్లిదండ్రుల గుణాలే పిల్లలకు వస్తాయి, తల్లిదండ్రుల లక్షణాలే పరివర్తనలే పిల్లలకు వస్తుంది. కాబట్టి ఇప్పటి సంధి మీరు సీరియస్గా, రెస్పెక్ట్గా, గౌరవంగా జర అబద్ధాలు ఆడకుండా పిల్లల ముంగట అన్నీ మంచిగా భక్తితోటి శ్రద్ధతోటి అవన్నీ చేస్తే మన తల్లిదండ్రులను బట్టే మన పిల్లలు కూడా తయారవుతారు. కాబట్టి వాళ్ళకు మనం గొప్పలను తయారు చేసుకోని అవసరం మనకి ఇప్పుడు ఉన్నది. మన పిల్లలు ఎంత గొప్పలు అవుతారంటే, నేను చూస్తున్న లక్షల మంది ఇంజనీర్లను తయారు చేసి ప్రపంచంలోకి పంపించిన, చాలా గొప్పలు అయిపోయారు. డాక్టర్లను వరల్డ్ క్లాస్లో డాక్టర్లను వెయ్యిల మందిని పంపించిన, గొప్పలు అయిండ్రు. ఎంబీఏ చేసిన గొప్పలు అయిండ్రు. కాబట్టి షార్టేజ్ ఎంత ఉంది, టెక్నాలజీ, స్కిల్, ఈ రెండుతోటి మేమే తయారు చేస్తున్నాం మా కాలేజీలలో. ఈ రెండు తోటి తయారు చేసి ప్రపంచానికి అంతా కూడా పంపిస్తున్నాము. కాబట్టి మీరు దయచేసి మీ పిల్లలను మంచి పరివర్తనలు పెంచి రెస్పెక్ట్గా డిసిప్లిన్తో ఉంచితే వాళ్ళు చాలా గొప్పలు అవుతారు. చాలా మీరు ఊహించినంత గొప్పలు అవుతారు. ప్రపంచంలో గొప్ప షార్టేజ్ ఉంది కాబట్టి ఇంకా చాలా గొప్పలు అవుతారు. మీరు దయచేసి మీ తల్లిదండ్రులంతా కూడా మీ పిల్లలను మంచి స్కూల్ వేసిండ్రు, మీ పిల్లలను మంచిగా టెక్నాలజీ, స్కిల్స్. ఇంకొకటి చెప్తా, స్పోర్ట్స్. మనిషి ఇప్పుడు నేను ఇంత స్మార్ట్ ఉన్నా అంటే ఎందుకున్నా మీరు చెప్పండి, ఎందుకున్నా ఈ ఏజ్లో కూడా? హెల్త్, హెల్త్ సరిగా లేకపోతే ఏమీ లేదు. హెల్త్ సరిగా లేదనుకో, మన ఫిజిక్స్ సరిగా లేదనుకో, మన మైండ్ పని చెయ్యది. ఇప్పుడు నేను ఇంత షార్ప్ మైండ్, ఇంత స్మార్ట్ మైండ్ ఎందుకున్నది? హెల్త్ మెయింటైన్ చేసుకుంటున్నా. రోజు యోగా చేస్తా పొద్దున గంట, సాయంత్రం జిమ్ చేస్తా, మంచి హెల్త్ ఫుడ్ తింటా, ప్రోటీన్ ఫుడ్ తింటా. అందుకే ఇంత డెబ్బై రెండేళ్ళకు కూడా ఇంత స్మార్ట్ ఉన్నా నేను, ఇంత పని చేస్తున్నా. మీ పిల్లలకు కూడా స్పోర్ట్స్గా మంచిగా ఆడిపించి హెల్తీ ఫుడ్ పెట్టి.